కనుక తీసుకుంటే నరేంద్ర మోడీ మళ్ళీ హ్యాట్రిక్గా మళ్ళీ మూడోసారి ప్రధాని అవుతున్నారు. ఒక బీజేపీ యువనేతగా మీకు ఎలా అనిపిస్తుంది అంటారు ఇది?
ముందుగా దేశం కోసం ధర్మం కోసం అనేటువంటి నినాదంతో ముందుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి వాళ్ళు మనం చూసినట్టయితే కనుక కొన్ని వందల ఏళ్ళ కలైనటువంటి రామ మందిరాన్ని నిర్మించడంతో పాటు అలాగే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పీఓకేని కూడా త్వరలోనే భారతదేశంలో కలిపేటువంటి చర్యలు కానివ్వండి, ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంతో విప్లవాత్మకమైన చర్యలు. మరి మొట్టమొదటిసారిగా మూడు దఫాలుగా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ఓటమి లేకుండా మరి ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రిగా భారతదేశానికి ప్రధానమంత్రిగా ఎన్నిక కాబోతున్నటువంటి శ్రీ నరేంద్రభాయ్ మోడీ దామోదర్ మోడీ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఎందుకంటే పదేళ్ళు గత పదేళ్ళు కూడా భారతదేశం వికసిత్ భారత్ అనేటువంటి ఒక నినాదం తీసుకుని India is shining, make in India అనేటువంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తూ మిగిలిన ప్రపంచంలో పోలిస్తే మిగిలిన దేశాలన్నీ కూడా కేవలం రెండు నుంచి మూడు శాతం మాత్రమే వృద్ధి రేటు చూపిస్తే కేవలం భారతదేశం మాత్రమే ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వరకు వృద్ధి వృద్ధి రేటుని చూపించగలిగింది. మరి ఇవాళ మనం గమనించినట్టయితే కనుక యూకేలో ఉన్నటువంటి బంగారపు డిపాజిట్స్ భారతదేశానికి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కొన్ని టన్నుల కొద్దీ బంగారాన్ని తిరిగి మనం సామర్థ్యం మన దగ్గర సామర్థ్యం ఉంది, స్టోరేజ్ సామర్థ్యం, మనం దాన్ని సెక్యూర్ చేయగలం, మన కెపాసిటీ ఇది, మనం విశ్వగురువుగా అవతరించామనేటువంటి సిగ్నల్కి ఇది ఒక సూచనగా నరేంద్ర మోడీ గారు ఇవాళ మూడో టర్మ్ ప్రధానమంత్రిగా తీసుకున్నందుకు ఎంతో గర్వంగా ఉంది. ఈ కూటమిలో ముఖ్యంగా రెండో అతిపెద్ద భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ కానివ్వండి, వీరందరూ కూడా భాగస్వాములు అయ్యి ఇప్పుడున్నటువంటి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్పీచ్ కూడా చూస్తే రీజనల్ ఇంబ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో, నేషనల్ ఇంటెగ్రిటీ, ఈ రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ రాష్ట్రాలను కూడా సమన్వయపరుచుకుంటూ వాటి అభివృద్ధికి ఏమేమైతే వనరులు కావాలో అవన్నీ కూడా వచ్చేటువంటి సందర్భం ఈరోజు ఉంది. తప్పకుండా అటు భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే ఆంధ్రప్రదేశ్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా మన రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పేసి విశ్వాసం చెందుతున్నాం.
అది ఎన్డీఏ కూటమి కనుక తీసుకుంటే ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కువ కీలకమైనటువంటి పాత్ర తీసుకు పాత్ర అయితే వహించారు దీనికి సంబంధించి. అయితే గత పదేళ్లలో లేనటువంటి విధంగా మనకి ప్రత్యేక హోదా కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఇలా ముఖ్యమైన అంశాల మీద బీజేపీ నుంచి గతం కన్నా ఈసారి సహకారం ఎక్కువ అందిద్ది అనేటువంటి వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఎంతవరకు వాస్తవం ఉంది దీంట్లో అసలు?
మనం సంఖ్యాపరంగా చూసుకున్నట్టయితే కనుక జనసేన పార్టీకి కేవలం రెండు పార్లమెంటు స్థానాలే వచ్చినప్పటికీ ఆ పార్టీ ఈ కూటమి ఫార్మ్ అవటానికి పోషించినటువంటి భూమిక చాలా కీలకమైనటువంటి భూమిక. మనం ఇవాళ ఆ పార్టీకి ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు కానివ్వండి, రెండు పార్లమెంట్ సీట్లుగా కానివ్వండి, లేదా తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్స్ కానివ్వండి, బీజేపీకి ఎనిమిది అసెంబ్లీ సీట్సు, అలాగే మూడు పార్లమెంటరీ సీట్సు, ఇలా కాకుండా ఓవరాల్గా మనం చూసినట్టయితే పౌరులందరూ కూడా సమిష్టిగా వేశారనేది మనకి వారి తీర్పు ద్వారా అర్థమవుతుంది. ఈ తీర్పు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాత్రమే కాకుండా పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో కూడా ప్రభావితం చేసి అక్కడ పోటాపోటీగా రూలింగ్లో ఉన్నటువంటి కాంగ్రెస్కి పోటీగా భారతీయ జనతా పార్టీ ఎనిమిది ఎంపీ సీట్లు తెచ్చుకుంటాం, అలాగే కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది రావటం, మరి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి అసలు సీట్లే రాకపోవటం అనేది పూర్తిగా ఈ యొక్క అలయన్స్, ఈ కూటమి యొక్క ప్రభావం ఈ రెండు రాష్ట్రాల మీద ఎంత బలంగా పడింది అనేది కనిపిస్తుంది మనకి. కాబట్టి ఈ ప్రభావం సౌత్ ఇండియా అంటే మనకి ఎక్కడైతే ఈ సౌత్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి, ఈ రాష్ట్రాలన్నింటి మీద కూడా ఈ అలయన్స్ యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రానికి కావాల్సినటువంటి వనరులు కానివ్వండి, అలాగే గతంలో మనకి చేయాల్సిన పనులు ఏవైతే ఆగిపోయినాయో పోలవరం కానివ్వండి, అలాగే రాజధాని అమరావతికి సంబంధించిన విషయం కానివ్వండి, జీవనాడులు ఉన్నటువంటి మనకి విశాఖ రైల్వే జోన్ కానివ్వండి, అలాగే కొన్ని పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో పోర్ట్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా తప్పకుండా ఈ ఐదేళ్ల పరిధిలోనే పూర్తవుతాయి అని చెప్పేసి, అలాగే దీనికి పూర్తి కేంద్ర సహకారం ఉంటుందని చెప్పేసి మనకి కూటమి నాయకత్వం ద్వారా తెలుస్తుంది.
సార్ చివరిగా ఒక్క ప్రశ్న సార్, చ- చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ప్రమాణ స్వీకారానికి సంబంధించి వార్తలు ఆ, సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొడతా ఉన్నాయి. అటు తొమ్మిదో తారీఖు లేదా పన్నెండో తారీఖు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. అమరావతిలోనే ఈసారి ప్రమాణ స్వీకారం ఉందంటే అసలు ఏర్పాట్లు కానీ అసలు డేట్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయంటారు సంబంధించి అసలు?
ఈ ఏర్పాట్లన్నీ కూడా కూటమి నాయకత్వం కలిపి ఒక డెసిషన్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఒక పార్టీకి సంబంధించినటువంటి విషయం కాదు. రెండోది ఏంటంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉండటం, అక్కడ మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని కూడా ఇక్కడ స్వేరింగ్ ఇన్ సెరమనీకి ఆయన ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి వారితో పాటు ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు కానివ్వండి, అలాగే ఎన్డీఏ భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారు కూడా విచ్చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సరైనటువంటి సభాస్థలి, అలాగే ఎక్కువ మంది కొన్ని లక్షల మంది జనాభా వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్లాగే మరి వీఐపీ తాకిడి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి తగిన సెక్యూరిటీ ఏర్పాట్లు చేయటం కానీ ఇవన్నీ కూడా ఉంటున్నాయి. అయితే ప్రముఖంగా ఇక్కడ అమరావతిలోనే జరుగుతుంది. రాయపూడిలో ఉన్నటువంటి స్థలంలోనే ఇది ఏదైతే స్వేరింగ్ ఇన్ సెరమనీ ఉండబోతుందో అది జరగబోతుంది. అయితే ఇది తొమ్మిదో తారీఖున అయితే కాదు, ఎందుకంటే తొమ్మిదిన మన ప్రధానమంత్రి గారు ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. సో దానికి మేమందరం కూడా వెళ్తున్నాం. అలాగే పన్నెండో తారీఖున ఈ స్వేరింగ్ ఇన్ సెరమనీ ఉంటుందని చెప్పేసి తెలియజెప్పడం జరుగుతుంది.
Okay sir, thank you.